Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గంగారపు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. సుబ్రహ్మణ్యం రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు తమకున్న విస్తీర్ణంలో కూరగాయ పంటలు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా క్యాబేజీలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక ఫలితాలు పొందుతున్నారు. క్యాబేజీలో వీరు సాగు చేసే రకాలు, ఇతర యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
మేము ఈ క్యాబేజీ పంటని గత 10 సంవత్సరాలుగా సాగు చేస్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు సూటి రకాలైనటువంటి రాశి వాళ్ళది రాధా అనే వెరైటీ, తర్వాత బిఎస్ఎఫ్ వాళ్ళది ఉత్తమ్ అనే వెరైటీని రెండు రకాలు సాగు చేస్తున్నాం మేడం. మేము ముఖ్యంగా నేలను బాగా 4-5 సార్లు ట్రాక్టర్తో గొర్రుతో బాగా 2 ఎంఏ ఫ్లోతో బాగా దున్నుకున్న తర్వాత ఎకరానికి 10 టన్నుల పశువుల ఎరువుని వేస్తాము. వేపపిండి 150 కేజీలు ఆఖరి దుక్కులు వేసుకుంటాము. తర్వాత ఈ రసాయనిక ఎరువులని తగినంత మోతాదులో వేసి బాగా కలిగి దున్నిన తర్వాత బెడ్ మేకర్తో బెడ్లు వేసుకుని 4 అడుగులు వెడల్పుతో బెడ్లు వేసుకుంటాము. డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకుంటాం కాబట్టి ఎకరానికి 16,000 మొక్కల్ని కోకోఫీట్లో 50% షేడ్ నెట్లో పెంచిన మొక్కలు తెచ్చుకొని 16,000 మొక్కల్ని జిగ్జాగ్గా అంటే ట్రయాంగిల్ నాటుకొని మేము పంటను సాగు చేసుకుంటూ ఉన్నాము. ఆ సేంద్రియ ఎరువులు ఎకరానికి 20 టన్నులు దుక్కులు ఆఖరి దుక్కులు వేసుకుంటాము. తర్వాత వేప సంబంధమైనటువంటి వేసుకొని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 150 కేజీలు, పొటాష్ ఒక 150 కేజీలు, యూరియా 40 కేజీలు యూరియాని ఆఖరి దుక్కులు వేసుకొని మేము బాగా ఆఖరి దుక్కులో పెట్టుకున్న తర్వాత బెడ్ మేకర్తో బెడ్ వేసుకున్న తర్వాత మనం డ్రిప్ లైన్ లాక్కొని ఎటు చూసినా 1.5 అడుగు మొక్కకు మొక్క మధ్యలో వెడల్పు వచ్చేట్టుగా నాటుకొని ఎకరాకు 16,000 మొక్కల్ని నాటుకుంటాము. నాటడానికి ముందు రోజు పెండిమిథిలిన్ మందుని ఎకరానికి ఒక 2 లీటర్స్ 5 ml per litre దుక్కులో తేమ ఉంటే స్ప్రే చేస్తాము. లేదంటే ఇసుకలో కలిపి చల్లేసిన తర్వాత మందు స్ప్రెడ్ అయ్యేదానికోసము వాటర్ని వెంటనే స్ప్రే చేస్తాం. ఎందుకంటే అది ఎక్స్పాండ్ అయ్యి ఆ కలుపు అనేది అంటే మనం బోదులు తోలిన తర్వాత రెండో రోజు చేస్తాం. ఆ కలుపు విత్తనాలన్నీ పైకి మొలక మాదిరి వచ్చి ఉంటాయి. ఆ మొలక దశలో అవి చనిపోతాయి. కాబట్టి మనకి ఆ వీడి సైడ్ ఆ కూలీల ఖర్చు కూడా మనకు తగ్గుతుంది. ముఖ్యంగా క్యాబేజీలో తల్లి వేరు వ్యవస్థ ఉండదు, అంతా పిల్ల వేర్లు ఉంటాయి. కాబట్టి తేమ అనేది దాని ఇమ్యూనిటీ బాగుండాలి. కాబట్టి మనము బెడ్ వేసుకొని బెడ్ పైన నాటిన తర్వాత డ్రిప్ అనేది సకాలంలో పెట్టుకొని సకాలంలో తేమ ఉండేట్టుగా చూసుకోవాలా. ఇంకోటి ఏమంటే వేసవిలో గడ్డలు ఆ ఎండ వేయడంకి తగిలి మంచుబడి మచ్చలు ఏర్పడి పగిలిపోతూ ఉంటాయి. దానికి ఏమంటే మనం బోరాన్ను స్ప్రే చేసుకోవాలా. తర్వాత ఆకులు కింద ముదురాకులు ఇంచి మనం తుంచి దానిపైన గడ్డపైన కప్పుకున్నామంటే ఆ డ్యామేజ్ కూడా మనకు రాదు. మంచి క్వాలిటీ తయారవుతుంది. మంచి క్వాలిటీ అయినప్పుడు మనకి కలకత్తా, బాంబే, ఢిల్లీ, పూనా అట్లా మనకి ఎక్స్పోర్ట్ చేసుకునేదానికి బాగుంటుంది. ఎకరాకు మనకు దాదాపు 20 టన్నుల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మనకి 10 రూపాయల రేటు ఉన్నా మనకి 2 లక్షల వరకు ఆదాయం వస్తుంది. కాబట్టి మనము ఈ డిఫరెంట్ యాక్టివిటీస్లు చేసుకోవాలా. తర్వాత ఈ వేడిగాల నుంచి ప్రొటెక్ట్ చేసుకునే కోసం మైజు అవన్నీ కూడా వేసుకొని చుట్టూ ప్రొటెక్ట్ చేసుకొని షేడ్ నెట్ కట్టుకొని వేసుకున్నట్టయితే మనం బాగా దిగుబడి చేసుకునేందుకు అవకాశం ఉంది. మార్కెటింగ్ ఏమంటే మనకి 2 రకాల మార్కెట్ చేసుకుంటాము. కొంచెం బాగా వచ్చిన గడ్డలు క్వాలిటీ ఉండేవన్నీ మనం ఎక్స్పోర్ట్కి ఇచ్చేస్తాము. తర్వాత కొద్దిగా ఎదురు ఆకులు తీసేసి మన లోకల్ మార్కెట్లో, మేము పలమనేరులో మాకు మార్కెట్ ఉంది. ఇక ముఖ్యంగా తోటల దగ్గరికి వచ్చి వ్యాపారస్తులు తీసుకొని పోతారు కాబట్టి మనకేమి ఇబ్బంది ఉండదు. దీంట్లో అన్ని పంటలతో చూస్తే క్యాబేజీలో కూలీల ఖర్చు అనేది చాలా తక్కువ ఉంటుంది. మనకు నాటేటప్పుడు, కొట్టేటప్పుడు మాత్రమే. మిగతా ఫర్టిలైజర్ అవన్నీ కూడా మేము స్ప్రే చేసుకుంటాము.
క్యాబేజీలో ఆచరించే విభిన్నమైన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.